పల్నాడు జిల్లా నరసారావుపేట పట్టణంలోని శివాలయం వద్ద నాణ్యమైన బియ్యం అని చెప్పి స్టోర్ బియ్యం అమ్మిన మూట దాదాపు పద్దెనిమిది వేల రూపాయల బియ్యం కనుగోలు చేసిన బాధితులు ఈ సమస్యపై జిల్లా కలెక్టర్ చొరవ చూపాలని ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా మేము మోసపోయినట్టుగా ఎవరు మోసపోకుండా ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు మాది నసరాపేట అండి పాత్ర శివాలయం ఉదయం నలుగురు వచ్చారండి మా పొలం ఇంట్లో చేలో బియ్యం అండి మా ఇంట్లో చాలా ఉన్నాయి బియ్యం మాది రైస్ మిల్లు లారీ టాటర్ వేసుకొచ్చామండి వచ్చామండి బియ్యం తీసుకుని బియ్యం బాగున్నాయని చూపించారండి సరే బాగున్నాయని అని మా నలుగురు అనుకొని చూసి దగ్గరుండి ఇంట్లో కూర్చొని అసలు బియ్యం అన్నం వండించి శుభ్రంగా బాగుంది అనుకుంటే తీసుకున్నాక కొలిసేటప్పుడు పైన మటుకు రెండు కేజీలు మామిడి బియ్యం పోసేసి తక్కిన అలా ఉడిగా కొలిసి ఒక్కొక్కరికి డెబ్బై ఐదు కేజీలు చొప్పున్నాను నేను మూడు డెబ్బై ఐదులు రెండు కింటాలు పాతి కేజీలు నేను కొన్నాను ఏమో ఐదు కేజీలు అమ్మాయి డెబ్బై ఐదు కేజీలు కొన్నామండి నేను పదివేల ఐదు వందలు కట్టాను డెబ్బై ఐదు కేజీలు కనీసం మూడు వేల ఆరు వందలు యాభై కేజీలు మూడు వేల ఐదు వందల మూడు వేల ఆరు వందలు అంటే అటు కాదండి మూడు వేల రెండు వందలు అంటే కాదు కాదు అట్ అంటే తగ్గిస్తా అంటే మూడు వందలు తగ్గించేసి నలుగురు ఉన్నారండి ముగ్గురు మటుకు నలభై ఐదు యాభై లోపల ఉంటాయి ఒక ఆయన మటుకు అరవై వేలు ఉంటాయి ముసల ఆయన వచ్చి మా సొంత ఇల్లే అండి మా సొంత పొలాలు మా ఇంట్లో ఉబ్డ్లు అండి ఇంట్లో బియ్యం మాకు రైస్ మిల్ ఉందని చెప్తారండి ఏదండి ఆటో ఏంటంటే ఆటో లేదమ్మా ఆట ఆట పెట్టా రోడ్డు మీద పెట్టాను తీసుకొస్తామన్నారు తెచ్చారు అన్నం అనుకున్నా చూసిందా కూర్చున్నారు చక్కగా బియ్యం గోలు చేసి చూపించక మంచి బియ్యం పవన్ రెండు కేజీలు పోసి మంచి అని చెప్పారు అన్ని కొంట్రోల్ షోరూమ్ పిగానండి ఆ అందరూ పదివేల ఐదు వందలు నేను కట్టాను ఇలా మూడు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు పద్దెనిమిది రోజులు తీసుకొని పోయారండి నది నిమిషాల మీద మూట్లు కట్టేశారు ఆ ఊరు కట్టేశారు చక్కగా ఇంట్లో పోయి మోట్లు ఎత్తిస్తే ఉందని అన్ని కంట్రోల్ పోయానండి ఇట్లా మీరు ముఖ్యమంత్రి గారు వెలిపి చేయాలండి మాకు సాయం చేయాలి ఇట్లా వచ్చి ఇట్లా మోసం చేస్తాం కూడా అని చిన్న మా ఊళ్ళు చెప్తారు ఫోన్ చేస్తే ఇట్లా మా అబ్బాయి ఫోన్ చేసి అందరిని ఈ శరికట్ట మీద కూడా సోమసుమారు కూడా మోసం చేసి ఒక పది క్వింటాల్ బియ్యం అమ్మిపోయారంట వాళ్ళకు కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు మేము మోసపోయాం అన్ని ఎత్తుకా మసాబాటే వెళ్ళిపోయారన్నారు వాళ్ళు ఆటేసుకొస్తున్నారు ఇల్లం వచ్చి జోలు బియ్యం పోసుకోవటం బాగుంది చూపించటం బస వేసారండి పైన బియ్యం చూపించారు ఒక గ్లాస్ బియ్యం వండించారు దగ్గర కూర్చొని చక్కగా బాగా మాటలు చెబుతున్నారు మా సాతులు అంటారు సాతులు ఎక్కడంటే పాట మాకు తర్పాటు మా నెంబర్ ఇస్తే ఇచ్చారో ఆ నెంబర్ కి ఎమ్మట ఫోన్ చేస్తే ఫోన్ ఇచ్చా ఫోన్ వస్తుందండి ఆ నెంబర్ ఉందండి మా బాబు వేసుకున్న నెంబరు నెంబర్ కూడా ఉంది మా అబ్బాయిలు కూడా ఎమ్మట వెళ్ళి చూసి ఎక్కడ చూసినా కాని రాలేదండి కొంచెం గవర్నమెంట్ కలెక్టర్ గారు కూడా స్పందించి మమ్మల్ని అమ్మకి అందరికి ఇలా ఎవరు బాధ్యత కాకుండా అందరు కేర్ఫుల్ గా ఉండాలండి ఎవరు వచ్చినా ఇల్లమ్మ బియ్యం వచ్చినా ఏది వచ్చినా తీసుకోకుండా చూసి పట్టుకోవాలండి కమిషనర్ గారు కూడా పట్టించుకొని మా బాధ్యత చేసుకొని మా డబ్బులు మాకు వచ్చేటట్టు చూడండి గారి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలండి మా మా ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు మా గురించి తెలుసుకొని ఇతరులు బాధ్యత వాడకుండా మా అలా ఎవరు ఇలా కొనకుండా చూసుకొని వాళ్ళు పట్టు పట్టుకొని మా డబ్బులు మాకు వచ్చేటట్టుగా ఎవరు ఇలాంటి బాధలు పడకుండా చూడండి కలెక్టర్ గారు కానీ మున్సిపల్ కమిషనర్ గారు అందరికి కనుక్కొని ఈ టో వాళ్ళందరినీ ఎక్కడ కానీ వచ్చినా ఇమీడియెంట్గా పట్టుకోండి మా సాయం చేసి మా డబ్బులు మాకు వచ్చేటట్టు చూడండి